దీంట్లో 16 డజన్లు వస్తాయంట. దాని మీద ధర ఎంత ఉందిరా?
దీని మీద
కుమ్మరించి చూపిద్దాం. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ తయారైనా, ఎందుకంటే మా పెద్దోడు నేను బయటికి పోతున్నాము, హైదరాబాదే. మేము ముందున్నాం కదా, ఆడికి కూడా పోదామని అనుకుంటున్నాం మా ఇంటికి సాయంత్రం. ఆశలు పోతురు కదా, బట్టలు ఇప్పించి ఇంకా దవాఖాన కూడా పోదాము. అంత ఎలర్జీ అయిందనమాట మా పెద్ద బాబుకి. చూపించి బట్టలు ఇప్పించి పొద్దుమి కాడికి పొద్దుగాల ఇడికి వద్దామని అనుకుంటున్నాము. ఇక ఎట్లెట్లా అవుతుంది ఏందనేది చూడాలి. ఈరోజు దినమంతా తిరుగుడే. బట్టలు ఎక్కడ తీసుకుంటా అంటే మదీనా, మాకు తెలిసే కదా మదీనా. అక్కడికైతే 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటాము. మదీనా ఏ దుకాణం అగ్గు ఉంటాయి ఏందనేది మొత్తం తెలుసు. పిల్లలకు బట్టలే ఓన్లీ దినం వేసుకునేటి అన్నట్టు. క్వాలిటీ బాగుంటాయి, ధర కూడా తక్కువ. మీకు చూపిస్తా దుకాణం కూడా ఎట్లుంది ఏందనేది. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని అనుకుంటా. ఇక మా పెద్ద పాప తయారైనాం, మా ఆయనని దింపమంటున్నాం చౌరస్తాకు. అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాం, పొద్దుగాలనే ఫోన్ చేసినాం అనమాట. స్కిన్ స్పెషలిస్ట్ 10 గంటలకు వస్తారంట డాక్టర్ అమ్మ. డాక్టరో డాక్టర్ అమ్మ ఇద్దరు చూస్తారనమాట. రమ్మని చెప్పిర్రు. ఇక ఆడికి పోయేసరికి ఏ టైం అవుతుందో ఏమో. ఇప్పుడు అఫ్జల్గంజ్ బస్ ఎక్కాలి గండిమైసమ్మ దగ్గర. ఇక ఎక్కి పోతాం. మా ఆయన దింపమంటున్నాం కదా, చూడాలి ఇక. ఇదిగోండి బండి మీద పోతున్నాం చౌరస్తా దాకా.
మా బుడ్డోడు మా ఆయన్నేమో ఇక్కడనే ఉంటుండ్రు. నాకైతే బస్సుల కిటికీ పక్కన కూర్చోమంటే చాలా ఇష్టం, ఎందుకంటే గాలి బాగా వస్తుంది కదా. మా పెద్దోనికేమో పాస్ తీసుకున్న వన్ డే పాస్ 120 రూపాయలంట. నేనైతే ఉచిత టికెటే. పట్నంలో అయితే ట్రాఫిక్ దాటుకుంటూ పోవాలంటే చాలా కష్టమే. గండిమైసమ్మలెక్కి అఫ్జల్గంజ్లో దిగనీకి 2 గంటల టైం పట్టింది. ఎలాగో హైదరాబాద్ వస్తున్నా కదా అని ఇంకో ఆలోచన చేసుకున్నా. గాజులు కొంటా అనుకొని ఉస్మాన్ గంజ్లో దిగుతా అనుకున్నా. దుకాణంలో తెలిస్తే సరాసరి అక్కడికే పోవచ్చు కదా, కూడా జల్దీనే అవుతుంది అనుకుంటా. ఇక్కడైతే తొవ్వలు మంచిగా అనిపిస్తాయి చూస్తానికి. ఈ అక్షరాలు కూడా బాగుంటాయి కదా. ఉస్మాన్ గంజ్లో ఇప్పుడే దిగిన. ఈ గల్లీ మొత్తం గాజులే ఉంటాయి, మీకు కూడా తెలుసు కదా.
గిడ గిడ సందు ఉంటుందిరా. జర షాప్ తెలుసు.
అడ్రస్ ఎక్కడుంటుందో తెలియని వాళ్ళు ఉంటే నా ఛానల్లో మస్తు వీడియోలు ఉన్నాయి, ఒకసారి పోయి చూడండి, మీకే అర్థమవుతుంది.
దా తేజు వస్తున్నావా? అమ్మమ్మ ఇవి ఎట్లా రే ధర?
चलो मैं इनका
ఉంది
ఇట్లా బ్లూ వచ్చినాయి లేవా?
బ్లూ వచ్చింది, అది ఉంది.
ఇదా?
24 కావాలి కదా?
24 నాకే. ఇవి ఎంత ధర?
సేమ్ 280.
ఇవి ఇచ్చే ధర చెప్పుండ్రి.
మా గట్టిగా అసలు దీనిలో ఎక్కువ ఏం చెప్పు.
ఇగో ఇదొకటి తీసుకున్నా, ఇదొకటి తీసుకున్నా. 250కి ఒకటి, 500కి ఇస్తుండ్రు రెండు. డైలీ వేసుకుని ఇవి.
24 అంట.
24 ఏనా? 24 సైజ్. దీంట్లో 16 డజన్లు వస్తాయంట. మూడు రంగులు ఉన్నాయి, తీసుకుంటున్నా. ఇదొకటి, ఇదొకటి, ఇదిగోండి.
24.
గోడంకేం తెప్పిస్తుండు, ఆగమని చెప్పిండు, అందుకే ఆగినాం. ఇట్లుంది. అది కూడా పెండ్లి గాజులు కూడా అన్ని దొరుకుతున్నాయి ఈడ. ఇదిగోండి, ఇవి 120కి 2 డజన్స్ అంట. ఇవి 300కి 2 డజన్స్ అంట. జర జల్దీ తెప్పియండ్రి, మేము వెళ్ళిపోతామని. ఆహా, మొత్తం ఇట్లా పగలకుండా ప్యాక్ చేయండి.
మా పెద్దోడు ఉత్తగా ఉండకుండా గాజుల డిజైన్స్ ఎట్లుంటాయో కూడా చూస్తుండు. పెండ్లిలైనా దావతులైనా ఇప్పటి వరకు రాని వాళ్ళు ఉంటే బేగం బజార్కి వచ్చి కొనుక్కోండ్రి, చాలా తక్కువ పడతాయి కూడా రేటు.
దూరం పోయేది ఉందని ప్యాక్ చేయమని చెప్తున్నాం, అందుకే చేస్తున్నాం. పెండ్లి గాజులు కూడా అన్ని బాగానే ఉన్నాయి.
అన్ని హోల్సేల్ దుకాన్లే ఉంటాయి ఇక్కడ. ఒకళ్ళ ఇంటి దగ్గర అమ్మాలనుకుంటే కూడా ఎట్లా అమ్మాలో కూడా చెప్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఇక్కడ వచ్చి కొనుక్కోయే చాలా మంది అమ్ముతారు ఊర్లల్లా. చాలా దూరం నుంచి వస్తారు అన్నట్టు కొనుక్కోవనికి ఇక్కడికి.
ఫోన్పే చేసిన పైసలు ఫోన్ 500 అయినాయి రెండు బెండలు.
ఇప్పుడు మేము తీసుకున్న బెండలు అయితే బయట విడిగా కొనాలంటే ఒక డజన్ 30 రూపాయలు, తక్కువ కూడా ఇయ్యరు.
జల్దిన గాజులు కొన్నాము, మళ్ళీ ఆటో ఎక్కినాము. ఇప్పుడు దవాఖాన పోవాలి, చార్మినార్ గుల్ దర్వాజా దగ్గరకు పోవాలి. అపాయింట్మెంట్ తీసుకున్నాం. మా ఆయన ఫోన్ చేసిన ఎన్నోసార్లు ఇప్పటికీ, అందుకే జల్దీన తీసుకున్నాం. అఫ్జల్గంజ్ బస్ స్టాప్ ఇది.
ఆటో ఎక్కి ఇప్పుడే దిగినాం, మనిషికి 10 రూపాయలు అయినాయి. మేము కొనేటి అన్ని హోల్సేల్లోనే, మొత్తం చూపిస్తా వీడియో, అట్లనే చూస్తుండండి. ఇప్పుడు మేము పోయే దవాఖానా కూడా స్కిన్ స్పెషలిస్ట్. 3-4 సార్లు పోయినా కూడా మంచిగానే చూసింది, అందుకే ఇక్కడనే వచ్చినాం. దవాఖానా కాడికి రాగానే చెరుకు రసం బండి ఎదురయ్యింది. కనిపించే కార్ దగ్గర నుంచి పోవాలి లోపలికి. 3 అంతస్తులు ఉంటుంది డాక్టర్ అమ్మ. ఏళ్ళ నాటి నుంచి చూస్తురంట వీళ్ళు ఇక్కడ. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చూస్తారు అన్నట్టు. మేమైతే ఫోన్లోనే బుక్ చేసుకున్నాం పొద్దుగలనే, పేరు కూడా రాసుకుంటారు బుక్ చేసిన వాళ్ళవి. ఇదే లోపలికి పోయే దారి, మెట్లెక్కి పోవాలి. నాకైతే ఎప్పుడు వచ్చినా మంచిగానే చూసినట్టు అనిపిస్తుంది. కమాన్కి దగ్గరనే ఉంటుంది దవాఖానా.
బయట వదిలిన చెప్పులను చూస్తేనే అర్థమవుతుంది జనాలు ఎంతున్నారు అనేది. ఇక్కడ ఇద్దరు చూస్తారు, డాక్టర్ అమ్మ డాక్టరు. ఫోన్ చేసిన వాళ్ళ పేర్లు ఈ బుక్లో రాసుకుంటారు అన్నట్టు. ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడే మేము ఫోన్ చేసినాం కదా, పేరు రాసుకుని చూపించిండు. గట్లనే నెంబర్ కూడా రాసిచ్చిండు, 26వ నెంబరు. ఇక్కడ కూసోలే డాక్టర్ అమ్మ పిలిచేంత వరకు. మా పెద్దబాబు ఒకసారి మళ్ళీ కనుక్కొని వస్తుండు నెంబర్ నిజమా కాదా అని. గంటకి ఎక్కువనే కూసున్నాం ఈడ. నెంబర్ రాని పిలుస్తారు వాళ్ళే ఒకరి తర్వాత ఒకరిని. మా ఆయన అయితే ఎన్నోసార్లు ఫోన్ చేసిండు ఇప్పటికీ పొయ్యి రాని. ఈ డాక్టర్ అమ్మ అయితే చాలా మంచిగా మాట్లాడుతుంది, ప్రతి ఒక్కరికి లోపలికి ఓంగనే నమస్కారం పెడుతుంది అన్నట్టు. ఇప్పుడు 19 నెంబర్ నడుస్తుంది, ఇప్పుడు 21వ నెంబరు. దీంట్లోనేమో డాక్టర్ అమ్మ చూస్తుంది, ఇప్పుడు చూపిస్తుంది ఎదురుగా డాక్టర్ చూస్తాడు అన్నట్టు. ఈడనేమో 1వ నెంబరు. మా పెద్దబాబుకు చూపించుకొని నేను కూడా చూపించుకున్న అట్లనే వచ్చినా కదా అని. గోళీలు కూడా దీంట్లోనే ఇస్తారు అన్నట్టు. అన్ని క్రీమ్లే ఇచ్చిర్రు ముఖానికి రాసుకుంటట్టు. పనిలో పని బిల్లు కూడా చూపిస్తా ఎంత అయిందనేది. కన్సల్టింగ్ ఫీజు ఏమో 600 ఒక్కరికి, గోళీలకేమో ఇద్దరు కలిపి 2500 చిల్లర అయినాయి. ఇక్కడ చూపించుకున్నాడు అయిపోయింది. బట్టలు కొందామని మదీనా పోతున్నాం ఇద్దరం కలిసి నడుచుకుంటా. కానీ హాఫ్ కిలోమీటర్ అంత దూరం ఉంటుంది. ఎప్పుడు చూడు జనాలు ఇట్లనే ఉంటారు, అద్దుమ్మ రాత్రి అయినా కూడా తిరిగే వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. ఇంత దూరం వచ్చి చార్మినార్ చూడకపోతే బాగుండదు కదా. ఇక్కడ నుంచి చూపిస్తుందా ఇట్లా కనిపిస్తుందో. చార్మినార్ సంబంధించిన వీడియోలు కూడా చాలా సార్లు చేసిన నేను. ఆ వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి, చూడాలనుకుంటే వాళ్ళు చూసేయండి. మళ్ళీ కమాన్ లాగా కనిపిస్తుంది చూడు, అవి నాలుగు దిక్కుల నాలుగు ఉంటాయి ఇక్కడనే.
మదీనా పోతున్నాం దుకాణంలోకి, బట్టలు లోపలికైనా పోదాం నడువు మళ్ళా.
లోపలికే నడుద్దాం దా. ఈ రోడ్డు మీదకి వెళ్ళి ఎందుకు ఏదైనా
ఏది గుర్తుంది నడు, లూజ్ చేసుకో జరా.
ఈ బట్టలు తీసుకునే షాప్ కూడా చాలాసార్లు చూపించినా కానీ అడ్రస్ చెప్పమనే మస్తు మంది అడిగిరు. ఈ మూలమల్పకు సునీత టెక్స్టైల్ అని షాప్ ఉంటుంది. గిన్నుంచి ఎడమచేయి బందుకు మళ్ళీ రాలే. అడ్రస్ క్లియర్గా చెప్తున్నా, అందుకే ఇట్లా చెప్పాల్సి వస్తుంది. గాజులు కానీ సౌరాలు కానీ అన్నీ బాగానే అమ్ముతారు ఇక్కడ. చీరలు అయితే కుప్పలు పోసి అమ్ముతారు. బయట తీసుకుంటే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేకుంటే మోసపోతారు. సమోసాలు అమ్మటలు కూడా చాలా మంది ఉంటారు ఇక్కడ. ఇక్కడ నుంచి కుడిచేయి బందుకు మళ్ళీ రాలేడా. నడుస్తుంటే అయితే ఏం కావాలో మేడం అని అందరు వలకరిస్తూనే ఉంటారు. ఈ నుంచి మూడోదో నాలుగోదో అంతే దుఃఖనము. ఇప్పుడు వచ్చినాం దుకాణం ముందుకు. జాకీ అని కనిపిస్తుంది చూడండి, అదే వినోద్ ఏజెన్సీ అని కూడా ఉంది. చాలా మంది అడిగిరు దీని అడ్రస్, అందుకే చెప్తున్నా. ఇప్పుడైనా మేము ఈడనే కొంటాము. పిల్లలకే తీసుకుందామని వచ్చి మా ఆయన కూడా తీసుకున్న అట్లనే. ఇంత దూరం వచ్చుడు కష్టమే కదా అని మా ఆయనకు కూడా తీసుకున్న పనిలో పని. ఏవి కొన్నా కూడా క్వాలిటీ ఉంటాయి, వేసుకున్నా కూడా ఆగుతాయి. బట్ట కూడా మెత్తగా ఉంటుంది, ధర కూడా జర తక్కువనే ఉంటాయి బయట వాటికంటే.
రాజేంద్ర నగర్ కూడా కాదు, చంద్రాయణగుట్ట దగ్గర. నువ్వే పిల్లల కోసం కూడా.
దుకాణం ఎట్లుందో లోపల చూపిస్తున్నా. ఇప్పటి వరకు సెలెక్ట్ అయిన గివే. పిల్లలు దినాం వేసుకొని బట్టలు కొన్నా ఇక్కడ. ఇంకా ఇన్నర్ వేర్ కూడా కొన్నా అట్లనే.
సరే, Full half half 3/4 pant అంటే ఇవ్వండి.
లేదు, 1/2.
1/2
ఇక్కడ మొగల మీదగా, మొగల కిందిగా,
మోకాలు కింద, ఏహే మోకాలుకా
మోకాలు మీద, మోకాలికి.
మొగలు కిందికి వస్తుంది, పైకి వస్తుంది.
లేకుంటే పైకి వస్తుంది.
మోకాలు పైకి, మోకాలు కిందికి.
బాగుండదు, మోకాలు కిందికి వేసుకో నువ్వు.
మంచిగా అంటే వైట్ స్క్రీన్ పైకి వస్తుంది. వైట్ ఇదే కూడా
ఏంది?
సాయంత్రం కానీ వస్తున్న టైం ఇక్కడనే. గంటకి ఎక్కువనే అయ్యింది ఇక్కడ బట్టలు చూసేసరికి. మా బాబు ఆయి చెప్తుండు ఇష్టంతోని. షెరి 4 జతలు కొన్నా. మా ఆయనకేమో 3 టీషర్ట్లు. ఈ బట్టలకైనా పైసలు కూడా చూపిస్తా. 5 రూపాయలు తక్కువ 4000. పొద్దుగాల వెళ్ళినామంటే ఇప్పటిదాకా తిరుగుతూనే ఉన్నాము. ఎలా అయితే పట్నం వస్తే 3 పనులు అయినాయి. మా బాబు పట్టుకుండు 2 కవర్లు. ఇంటికాడికించి వచ్చేటప్పుడు మా బుడ్డోని సైజు బట్టలు తీసుకొచ్చిన పాతయి. నా చేతిలో కూడా ఒక కవర్ ఉంది, గాజులు ఇంకా బట్టలు. మా దినాల తిరుగుడు కంటే ఆకలి ఎక్కువ ఉంటుంది. ఏమేమి తిన్నాం అనేది బుడ్డ వీడియోలో పెడతావి.
ఇంటికి వచ్చినాము, ఇప్పుడు అయ్యింది. అన్ని చదురుతున్నా. మళ్ళీ హాస్టల్ పోతారు కదా, ఇప్పుడే చదిరి పెడుతున్నా. మళ్ళీ మా ఆయన పంపిస్తాడా నేను పంపిస్తాడా అనేది తెలియదు హాస్టల్కి. అంటే బట్టలు అవన్నీ ఉంటాయి కదా హాస్టల్ కొంట పోయేటి, సదిరి పెడుతున్నా అన్నట్టు.
ఇంటికి వచ్చినాక ఇల్లంతా తుడిచి ఎక్కడెక్కడ చదిరేసిన. పిల్లల బట్టలు కూడా ఇక్కడనే పెట్టేసిపోయినా, ఇడికెంచే పోతారు హాస్టల్కి. పుస్తకాలు కూడా ఎక్కడి ఎక్కడ చదిరేసిన అన్నట్టు. నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను చాలాసార్లు చెప్పిన మీకు. అట్లనే ఫాల్స్ కూడా కుట్టిన 2 చీరలు ఇప్పుడే. ఫాల్స్ ని నార్మల్ మిషన్ పైన కుడితే కూడా బాగానే వస్తాయి. పీకోకిస్తాను కూడా నాకు టైం లేకుండే, అందుకే ఇట్లా చేసిన. మిషన్ కూడా ఎక్కువ రోజులు కుట్టకుండా కూడా జంగు వస్తుందంట, పాడైపోతుందంట. ఎట్లయినా దీనికి పని చెప్పాలనే ఇవాళ కుడుతున్నా. సమయం దొరికితే నేను ఇంట్లో ఏదో ఒక పని చేస్తా అన్నట్టు. 2 చీరలకు ఫాల్స్ కుట్టేసిన జల్దిన్నే. బ్యాగులు కూడా చదిరేసిన, ఇక్కడ పెట్టేసిన. వీటిని పిల్లలు హాస్టల్కు వంటపోతారు ఎంబడి. ఇక్కడనేమో పుస్తకాలు చదిరేసిన ఈ బ్యాగులల్లా. ఇవి కూడా పోయిన తాపనే కొన్నాం, అందుకే ఈసారి కొనలేము బ్యాగులను.
మేము వచ్చి గంట అవుతుంది. ఈ ఇంట్లో పని చేసేసరికి ఈ టైం అయింది అన్నట్టు చదురుతున్నా. మా బాబు వాళ్ళు కూడా నిన్న బేగం బజార్ పోయి తెచ్చుకున్న సామాన్లు కూడా చూపిస్తా. పెన్నులు, బాక్సు, పెన్సిళ్ళు అన్నీ డబ్బాలు డబ్బాలు తెచ్చుకుంటారు హోల్సేల్లా. ధర ఎంత పడ్డాయి అనేది కూడా చూపిస్తా. ఇదిగోండి ఈ కవరు, ఈ కవర్ నిండు ఉన్నాయి. ఇక బుక్స్లు కూడా, స్టిక్కర్లు కుమ్మరించి చూపిద్దాం. ఇవన్నీ పెద్ద బాబుయే. పైసలు కూడా చేసి తక్కువ అవుతాయి బేగం బజార్లో, హోల్సేల్ దుకాణంలే కదా అన్నీ.
చెప్తే రేటు.
ఆ?
రేట్లు ఎత్తు ఎంత తక్కువ అంటే చెప్తా.
చెప్తావా? చెప్తావా?
ఆగి.
చెప్పు. మా పెద్ద బాబు చెప్తాడంట ధర ఎంత పడతాయి అనేది.
ఇవి బయట ఒక పెన్ను 5 రూపీస్ ఉంటుంది. మనం ఒకవేళ ఈ డబ్బా కొన్నాం అనుకోండి, బయట 100 రూపీస్ పడితే ఇక్కడ 55 రూపీస్ పడుతుంది.
55 రూపీసా? ఆహాహా, బయట 100 రూపాయలు.
55 రూపీస్. ఒక్క పెన్ను 5 రూపాయలు అయితే ఇందులో ఒక పెన్ను 3 రూపాయలు దగ్గర దగ్గర పడుతుంది. అట్లా ఇంకా బయట ఈ స్కేల్ 5 రూపీస్ ఉంటే ఇక్కడ 4 రూపీస్కే పడుతుంది.
అవునా?
బయట ఈ స్కేల్ 12 రూపీస్ ఉంటే లోపల 4 రూపీస్కే, 9 రూపీస్కే వస్తుంది.
ఇంకా ఇది పౌచ్ చూపి ఒకసారి చూస్తారు.
ఇంకా ఈ పౌచ్ బయట 120 రూపీస్, కానీ మాకు 70 రూపీస్కే దొరికింది.
అవునా? ఇది ఒకసారి ఓపెన్ చేసి ఇటు చూపి, చూస్తారు కదా, బాగుంది పర్సు. ఇదే కిందికి పెట్టు. వీడియోలోకి రమ్మంటే రాడంట కానీ చూపిస్తాడంట. ఇవన్నిటికి మొత్తం పైసలు 343 రూపాయలు అయినాయి. ఇవి ఏంటి స్కెచ్లా? ఎంత స్కెచ్లు? ఎంత? 40 రూపాయలు ఉన్నాయి.
బయట 40 రూపీస్ పడితే లోపల 34 రూపీస్ వస్తాయి.
నాకు ఇది బాగా నచ్చింది. రెండే ఉన్నాయి జేబులు అంతే. ఇట్లే
క్వాలిటీ ఉంటుంది, లెదర్ క్వాలిటీ.
ఆహాహా, వాన పడ్డా కూడా తడవది. ఇదేంటిది?
ఇది కవర్, బుక్స్ కవర్.
ఎంత ఇది కవర్ బుక్స్? అందరికి ఉపయోగపడుతుంది.
బుక్ స్టోర్ సామాన్ అయితే మా ఆయన ఎంబడి పోయి తెచ్చుకుడు మా పెద్దబాబు. అందుకే నేను వీడియో చూపించలేను, కొన్నది మాత్రమే చూపిస్తున్నా, ఏమనుకోకుండ్రి. ఎప్పుడైనా బేగం బజార్లోనే హోల్సేల్లో కొంటాం దుకాణాలల్లా. ఒక పారే ఏడాదికి సరిపోయేటట్టు కొంటాము. ఏమన్నా అయిపోతే మళ్ళీ నడిమిట్లా కూడా కొంట పోతాము. ఇట్లా కొన్నదే నయం, పైసలు కూడా తక్కువ పడతాయి.
55 రూపాయలకు వచ్చింది.
ఆ కంత తక్కువనా?
మస్తు తక్కువ.
అవునా? ఇది ఏ రంగు ఉందో చూపి ఒకసారి.
అక్కడ ఉంటుంది.
ఒకసారి చూపి రాదు బయటకు. మంచిగా ఉంది రో, కాఫీ కలరు ఇస్తుంది ఇప్పి. రంగు అయితే బాగుంది. ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. మీరు కూడా ఎవరైనా కొనాలనుకుంటే బేగం బజార్ పోయి కొనుక్కోండి. దుకాణంలో అనేది ఎవరు అడిగినా చెప్తారు.
ఏవి అమ్మినా కూడా గల్లీ మొత్తం ఉంటాయి అవే.
అగో ఇవాళనే మొదలు రంగు చూడడం బాగుంది. ఇంకా విక్కియాన్ బాక్స్ ఏది చూపిరా.
అది ఆడుంది, ఆగుతుంది.
తెస్తే మా వికాస్ బాక్స్ అయితే బాగుంది, మా చిన్నోంది.
ఆగు,
అగో 250 రూపాయలు.
ఇటు ఒకటి.
దాని మీద ధర ఎంత ఉందిరా?
దీని మీద 425 ఉండే, లోపల 250కి వచ్చింది. మస్తు ఫీచర్స్ ఉన్నాయి.
అవునా? ఇట్లా కింద పెట్టు.
ఓ ఇక్కడ యాప.
ఓ ఓపెన్ బాగానే అవుతున్నాయి. అన్ని సెల్ఫ్లే ఉన్నట్టున్నాయి.
బటన్ సిస్టమ్ అంతా. ఓ బాగానే పెద్దగా ఉందిరా నాయన. కంపాక్స్ అంటే కంపాక్స్. అప్పుడైతే మాకు 10-20 రూపాయలు పెట్టేదే మహా గొప్ప ఉండేది. ఇప్పుడు దేవుడా అట్లా అయిపోయినాయి రోజులు.
ఇదేం లేదు.
ఏం లేదా?
చూద్దాం.
చక్మార్ కూడా ఇంట్లోనే వచ్చింది, అందులోనే ఎక్కుకోవాలి ఇక. పొట్టు కూడా అందులోనే పడుతుంది. ఏందది?
చాకుమార్.
ఇంకా తిప్పు ఉంటుంది వెనక.
స్టోరీ బుక్ రాసిండు, ఈ స్టోరీ బుక్ అని చెప్తా.
మా స్టోరీ బుక్, ఏ స్టోరీ బుక్ రాసినావయ్యా నువ్వు? ఇది స్టోరీ బుక్ అంట, స్టోరీ బుక్ రాసిండంట. ఇవి కొన్నాడు, అవి కొన్నాడు, ఇక ఇవి కొన్నాడు, ఈ గోళీలు కొన్నాడు కదా, చూపించిన కదా, ఈ గోళీలు కొన్నాడు. ఇవన్నీ ఇక పెన్నులు, పెన్సిళ్ళు అన్నీ. ఇవాళకి ఇది ఇంతే, ఇక ఉంటా మరి. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. యాది మరవకుండా బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ చుక్కలాగా వస్తుంది అనమాట. ఎందుకంటే చాలా మంది నోటిఫికేషన్ వస్తలేదు అక్క అని అంటారు, అందుకే చెప్తున్నా. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.